ఆయన కీర్తింపబడేది ఎవరి చేత అంటే దేవేంద్రాదులు కీర్తన చేస్తుంటారు ఉంటారు ఎందుకని అంటే వాళ్ళ వాళ్ళ లోకములలో శాంతి భద్రతలు రాక్షసుల వలన దాడి లేకపోవడం ఆయన పదవి ఎందు ఉంచుకుని పరిపాలన నిర్వహించడం కూడా ఎవరి మీద అంటే శివానుగ్రహం మీద ఆధారపడతాయి అందుకని నిరంతరము ఎవరి చేత కీర్తింపబడుతుంటారంటే అంటే దేవేంద్రాదులు శంఘో సురేంద్రుత శంకర శంకరోతీతి శంకర శుభములను చెయ్యడం తప్ప అన్యమైన విషయం అసలు ఆయన దృష్టిలో ఉండనే ఉండదు ఎప్పుడు ఏది చేసినా ఒక్కటే శుభమొక్కటే చేసేవాడెవరుంటాడో ఆయనని మాత్రమే శంకరా అని పిలుస్తారు అందుకే మీరు గమనించండి ఎప్పుడైనా ఎవరైనా సన్యాసాశ్రమం తీసుకుంటే వాళ్ళు పుట్టినప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో దాన్ని గురువు గారు మారుస్తారు మార్చి సన్యాసాశ్రమ నామమిస్తారు మీరు లబ్ధ ప్రతిష్ఠులై సన్యాసాశ్రమ స్వీకారం చేసిన ఎవరి పేరైనా చూడండి మారింది ఒక్క శంకరాచార్యుల వారి పేరు మాత్రం గోవింద భగవత్పాదులు మార్చలేదు ఎందుకు మార్చలేదో తెలుసా కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు శంకర మహోపకారం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆ పేరు మార్చడం నా వల్ల అయ్యే పని కాదని కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడని ఆ పేరు అలాగే వదిలేస్తే నామంలో కూడా శంకరాచార్యుల వారిగానే కీర్తింపబడిన మహాపురుషుడు శంకరాచార్యుల వారు కాబట్టి శంకరోతి శంకర ఆయన నిరంతరము శుభల శుభములను మాత్రమే చేస్తూ ఉంటాడు అసలు నిజంగా చెప్పాలి అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా శుభం కలిగితే ఆ శుభానికి కారణం ఎవరు అంటే శంకరుడే నేను చెప్పట్లేదు ఈ మాట శాస్త్రములు చెప్పే శుభములన్నీ కుప్పలు తెప్పలుగా ఆయన పాదముల దగ్గర పడి ఉంటాయిట ఆయన అనుగ్రహించాడు అనుకోండి ఓసారి ఇలా అంటాడు అంటే అది ఎగిరి వెళ్ళి ఇంటికి తోరణంగా పట్టుకుంటుంది అందుకే ఒక గడుసు కవి ఒక మాట అన్నాడు నేను ఓ పువ్వు పట్టుకొచ్చి నీ పాదాల మీద అనుకోండి నేను వేసినది ఇది పువ్వు మీ పాదముల మీద ఉన్నది ఇది పువ్వు నేను ఒక పువ్వు పట్టుకెళ్లి మల్లికార్జున లింగం మీద అనుకోండి పరమ ప్రేమతో అనుకోండి ఆ పువ్వు ఓ ఏడాది తర్వాత నా ఇంటి మనవడదు నేను ప్రేమతో వేసిన పువ్వు రెండేళ్ల తర్వాత నా ఇంట్లో మనవరాలి నేను ప్రేమతో వేసిన పువ్వు నేను కట్టుకునే ఒక ఇల్లు నేను వేసిన పువ్వు నాలో కలిగేటటువంటి భక్తి నేను వేసిన పువ్వు ఏ వయస్సులో నాకు రావాలో ఆ వయస్సులో రావలసినటువంటి వైరాగ్యం ఆయన పాదముల మీద వేసిన ప్రతి బిల్వదళం ప్రతి పువ్వు నీకు కావలసినదిగా మార్చగలడు అది ఆయన శక్తి అది శివ శంకర నీకేది కావాలో దానిగా మార్చి తోరణం గడపని పట్టుకునేటట్టు చెయ్యగలిగిన వాడు ఎవరు అంటే శంకరుడు అందుకే మీరు గమనించండి లోకంలో దీనికి పరిష్కారం ఏమి అన్నది అందట్లేదు అనుకోండి అప్పుడు ఏం చెప్తారంటే అభిషేకం చేయించుకోండి శివలింగానికి అంటారు ఇక అది బ్రహ్మాస్త్రం ఇంకంతకన్నా ఏమీ ఉండదు ఒకసారి అభిషేకం చేయించేసుకోండి అంటారు శివాభిషేకం అనేటటువంటిది అంత గొప్పది శివలింగం చల్లబడడం అంటే బ్రహ్మాండము చల్లబడమే ఈ దేశంలో ఆశీర్వచనం ఏంటంటే మీ మనస్సు చల్లగా ఉండాలి మీరు చల్లగా ఉండాలి మీ ఇల్లు చల్లగా ఉండాలి లోకం చల్లగా ఉండాలి అంతా చల్లగా ఉండడం శివలింగం చల్లబడడం మీద ఆధారపడు శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనం ఏమిటంటే అసలు వృద్ధమల్లికార్జున లింగాన్ని మీరు ఇలా ముట్టుకోండి మంచు ముక్క ముట్టుకున్నట్టు ఉంటాడు మహానుభావుడు అంత చల్లగా ఉంటాడు ఆయన అంత చల్లగా ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రం దేశం అయితే చల్లగా ఉన్నాయి ఏ ఇబ్బందులు గురుడే కాబట్టి శంకర అందుకే శివానందలహరిలో అంటారు కరస్తే మాత్రౌ గిరిజ నికటస్థే ధనపత శిరస్థే సీతాంశ చరణయుగళస్థీ అఖిల శుభి గృహస్థీ స్వర్భూజామరసురభిచింతామణిగణి కమత్తం దాస్యీహం భవతు భవదత్తం మమ మన అంటారు ఆయనకి మనమే మనం ఏమిటి కరస్థే హే మాత్ర ఆయనకి ఒక చేతిలో బంగారు కొండ ఉంది మీరు పర్వతాన్ని పట్టుకున్నాడే ఆయనకి మనమేమిస్తాం ఓ బంగారం గురుసు చేయించగలమా మనం బంగారు పర్వతం ఉన్నవాడికి నవ నిధులకు అధిపతి కుబేరుడు చేతులు కట్టుకుని పక్కన నిలబడి ఉంటాడు ఎప్పుడైనా ఇలా చూసి కుబేరా అని అలా అడుగుతాడేమో అని అప్పటి నుంచి ఇప్పటికడగలేదు అడగడు కూడా నవ నిధులకు కుబేరుడు అధిపతి కావడానికి కారణం శివారుగ్రం కాబట్టి నికటస్థే త గృహస్థే చింతామణిగణి ఆయన ఇంట్లో కామధేనువులు కల్పవృక్షములు చింతామణులు ఇవన్నీ కుప్పలు తెప్పలుగా ఉన్నాయి ఇంకా మనమేమిస్తాం ఆయనకి శిరస్థే శీతాంశ ఆయన శిరస్సు మీద చంద్రవంక ఉంది అఖిల అఖిలవు అమాయకత్వం ఏమిటంటే శివుడికి నేనేదో చేసి పెట్టానన్నా అసలు నీకు ఆ చేసి పెట్టి అదృష్టం ఇచ్చినవాడు ఆయన ఆయన కాలిలా కదిపితే చరణ యుగలస్తే ఆయన పాదముల దగ్గర శుభములన్నీ పడి ఉంటాయి ఇంకా నేనేమిస్తాను నేను ఇవ్వగలిగింది ఒకటే కమర్థం దాస్ నీ మనసు ఆయన పాదముల దగ్గర పెట్టి పూజ చేయించారు అది పెట్టించడం శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం యొక్క గొప్పతనం అందుకే నీకు తెలిసి నామమునందు రమించావా అదృష్టం నీకు తెలియదు ఇంకా అదృష్టం ఎందుకని నీకేం తెలియక్కర్లేదు ఆ నామం పలికితే చాలు సుప్రభాతంలో మీరు శంభో సురేంద్రుడు శంకర శులపాణి అంటే తెలిసి పిలిచిన వాడికి అలాగే చూస్తారు తెలియక పలికే పిలిచిన వాడికి అలాగే చూస్తాడు అందుకే తరించడానికి అవకాశాన్ని మల్లికార్జున సుప్రభాతములందు ప్రతిపాదన చేశారు ఆయన నామములకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు శంభో సురేంద్రు తరూల పాణి చేతిలో త్రిశూలం పట్టుకుని ఉంటాడు ఆ కూర్చడంలో కూడా సొబగ ఏమిటంటే సుప్రభాత పఠనం చేసేటప్పుడు ఉద్వేగంతో ఉండకూడదు అది చాలా సాత్వికంగా మనసు రమిస్తూ ఎంతో సంతోషంగా పలకాలి అది కూడా మిట్టిక్కుతున్నట్టుగా ఉండాలి ఎంత అందంగా ఉండాలంటే సుప్రభాతం పాడుతున్నప్పుడు మీలో ఒక పరవశం ఉండాలి ఆ పరమశం మీరు అటువంటి వాణ్ణి చూడాలి చూడాలి చూడాలన్న సంతోషం ఉండాలి నిన్న మీకు చెప్పాను కదా నతిరీయం పార్వతీ పరమేశ్వరులను కలిపి నమస్కారం వాళ్ళు కనబడినప్పుడు అలాగే కనపడాలి నమ శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరా శ్రిష్ట బబుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం అని ఆయన కనపడినప్పుడు సంతోషం అనేటటువంటిది ఎలా ఉండాలి పొంగు కింద ఉండాలి పాలు పొంగుతున్నాయనుకోండి అప్పుడు నేను అంత దూరంలో ఉంటే పాపవాడు వచ్చేదాకా ఆగుదామని మిలిమిలిగా పొంగవు సర్రు పొంగిపోతాయి అంతే ఆ దర్శనం చెప్పినప్పుడు పొంగు అలా వెళ్ళాలి అందుకే ఆ శ్లోకాల యొక్క రీతి అలా అమలం రమణీయ ఎలా తనం కమలం సంబ గీతం తపాపహరం శివం శంకరం బంధురం సుందేశం నటేశం గణేశం గిరీశంధు నేత్రం సుగాత్రం రుడా శ్రీ గిరీశం ఆ అందం ఆ వెళ్ళడంలో ఆ అందాన్ని అంత గుప్పించారు శ్రీశైల సుప్రభాతంలో అందుకే అది చదువుతున్నప్పుడు మొదట స్వామికి మేలుకొలుపు పలుకుతున్నాం అన్నప్పుడు ఆ సౌమ్యత ఆ అందం అలా నడవాలి అందుకే నామములను గుదిగుచ్చేటప్పుడు ఎక్కడా ఉచ్చరించడంలో కష్టపడవలసిన అవసరాన్ని తీసుకురాల శంభో సురేంద్రు దశంకరణి అందులో శకారం అంతా తిరిగింది ఆ శకారం బాగా తిరగడంలో ఏమవుతుంది అంటే శాబ్దిక సౌందర్యం గొప్ప అందము ఆవిష్కృతం అవుతుంది చదువుతున్నప్పుడు మీకే ఒక సంతోషంగా ఉంటుంది శంభో సురేంద్రు దశంకరణి చంద్రామతం సశివ శర్వ పినాక పాణి గంగాధర క్రతుపతే గరుడత్వజాప్త శ్రీమల్లికార్జున విభో తప సుప్రభాతం అనండి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు అంటారు నోట్లో చదువుకుంటావా తాత నాకు దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నాను పెట్టలేకపోతున్నానంటాడు అది లాగేస్తుంది అలా గుచ్చారు ఆ నామాలని గుడి గుచ్చినప్పుడు కూడా అంత అందము శబ్దము నందు ఆవిష్కృతమవుతుంది ఇక దానిలో మీరు రమించగలిగితే ఏ ఒక్క శ్లోకం చెప్పినా ఒక్క నామం చెప్పినా ఒక పాదం చెప్పినా మీ మనసు మల్లికార్జున లింగం దగ్గరికి వెళ్ళిపోతుంది మీరు బాహ్యంలో ఎక్కడుంటే ఎక్కడ ఉంటే నా ఉద్దేశ్యం ఇంట్లో ఉండిపోయినా శ్రీశైలంలో లేనివారు మీరేం కాదు వీరు శ్రీశైలంలోనే ఉన్నారు సుప్రభాతం అల్లవారుజావన మిమ్మల్ని మల్లికార్జున లింగం దగ్గరికి భ్రమరాంబ దగ్గరికి తీసుకురాగలదు అదొక యోగ విద్యలంటిది అందుకే శంభో సురేంద్రు తశంకర శూలపాణి శూలపాణి అంటే చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు శూలము అంటే ఏదో ఒక్క అంచు మాత్రమే ఉండి గుచ్చడానికి పనికి వచ్చేది కాదు త్రిశూలం ఏమిటా త్రిశూలం అంటే ఆయనకి అలా ఉంటే సరదాగా ఉంటుందండి అందువల్ల అలాంటి ఆయుధం పట్టుకున్నాడు అన్నది అన్వయం కాదు ఆయన అలా ఎందుకు పట్టుకుంటాడో శివ పురాణంలో చెప్పారు త్రైగుణ్యంశూలమేత శాపరసు సత్యనిష్టత అన్నారు మూడు గుణములకు ఆయన అతీతుడు మూడు గుణములకు అతీతుడై సత్వమునందు కాని రజస్సునందు కాని తమస్సునందు కాని శుద్ధ సత్వమునందు కాని ఉండకుండా అందుకే ఇలా మూడు ఉంటే ఈ మూడు ఒక ఊచకుంటాయి ఆ ఊచ పట్టుకుంటాడు అంటే శుద్ధ సత్వము సత్వము కన్నా గొప్పది నిజానికి ఈ మూడు గుణములలో తిరిగి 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 శుద్ధ సత్వములో కడతారు శుద్ధ సత్వము కూడా ఎవరి చేతులలో ఉన్నదంటే ఆయన చేతులలో ఉన్నది ఆ స్థితికి దాటి మూడిటిని నాలుగిటిని దాటి ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉండగలిగినటువంటి గొప్ప స్థితి ఆయనది అందుకే ఆయనకు ఒక విచిత్రమైన పేరుంది ఉన్మత్త శేఖరాయన మహా పిచ్చివాడు ఏం చేస్తాడు వాడికి బాహ్యంలో భయమే ఉండదు అందరూ చికి పడిపోయిందని భయపెడుతుంటే ఆయన ఒక్కడు శ్రీశైలంలో ఎక్కడో అడిగిలో కూర్చుంటాడు కూర్చుని తనలో తాను ఏదో రమిస్తూ ఉంటాడు ఏదో భావన అది మనకు అందది కాబట్టి ఆయన్ని పిచ్చివాడు ఉంటాం కానీ ఆయనలో ఏదో భావాలు ఉంటాయి ఆయన ఏదో ఆలోచిస్తూ ఉంటాడు ఏమిటో నవ్వుకుంటూ ఉంటాడు ఏమిటో అరుస్తూ ఉంటాడు శివుడు కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడు శివ భక్తి అండినటువంటి వాళ్ళు ఆ స్థితికే వెళ్ళిపోతారు అందుకే ఆ మహానుభావులు చంద్రశేఖర భారతి మహాస్వామి శృంగగిరి పీఠాధిపత్యం వహించారు వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ ఓం నమః అంటే ఇలా పిలువదలం వేసేవారు ఓం నిధన పతాంతిక య ఇంకో దళం వేసేవారు అంతే చెయ్యి అలా ఉండిపోయి అలాగే ఉండిపోయేవారు ఓ ఈయన సమాధి స్థితిలో నిలిపోయారు ఇక పూజ అని చెప్పి శిష్యులు వచ్చి సంకల కింద చేతులు వేసి ఎత్తి తీసుకెళ్ళిపోయి ఆ గురునివాసంలో కూర్చోబెట్టేవారు అంతే పది రోజులు పదకొండు రోజులు ఆ సమాధి స్థితిలో అలాగే ఉండేవారు ఆ భావ సమాధి అంతకో శ్రీశైల సుప్రభాతానికి ఫలశ్రుతి చెప్తూ ఒక మాట అంటారు ఈ సుప్రభాతాన్ని ఎవడు జరుగుతున్నాడో వాడు ఇహమునందు సుఖములను పొందుతాడు చివరికి పరమేశ్వరుని ఎందు ఐక్యమైపోతాడు అని చెప్తారు ఎందుకంటే భావన చెయ్యడము అలవాటైపోతుంది కాబట్టి త్రైగుణ్యంశులమేతస్యా త్రిగుణాతీతుడైన వాడెవరో వాడు శంకరుడు సుమా అని చెప్పడానికి చంద్రావతంస తల మీద ధరించి ఉంటాడు అది నలుగురి ఆస్తి ఒక్క శివుడే కాదు నిజానికి శివుడు శుక్లపక్ష తదియనాటి చంద్రరేఖ కంచి కామాక్షి కిరీటం మీద స్ఫుటంగా కనపడుతూ ఉంటుంది ఆ చంద్రవంక ఎంత అందంగా ఉంటుందో మీరు ఎప్పుడైనా శుక్లపక్ష తదియ చూడండి ఆకాశంలో వితికి వితికి చూస్తేనే కనపడుతుంది లేకపోతే కనపడదు అందుకే అవ్యక్తరేఖామివ చంద్రరేఖ అంటారు తదియనాటి చంద్రరేఖ శుక్లపక్షంలో ఎలా ఉంటుందో అటువంటి చంద్రరేఖ పరమశివుని యొక్క కిరీటం మీద ఉంటుంది అదే అమ్మవారి కిరీటం మీద ఉంటుంది అదే వినాయకుడి కిరీటం మీద ఉంటుంది అదే సరస్వతీదేవి కిరీటం మీద ఉంటుంది అందుకే శంకరుడు తెలుపు జ్ఞాన ఆయన జ్ఞానం ఇస్తాడు అందుకే సరస్వతి వీణవాయిస్తుంది శంకరుడు దక్షిణామూర్తిగా వీణవాయిస్తాడు శ్రీశైలం లోపలికి వస్తుంటే వీణవాయిస్తూ దక్షిణామూర్తి లేరు సరస్వతీదేవి చంద్రవంక ధరిస్తుంది మీకు అనుమానమా సౌందర్యలహరలో శంకరాచార్యులు వారు శుద్ధాం శరత్సాం శుతూట కిరీటం పెట్టుకోరు శంకరుళ్ళగే జటాచూటం కట్టుకుంటుంది వరత్రాసత్రాణ స్ఫటిక గుటిగా పుస్తకరాం సకృన్నత్వానత్వాకథమివ సతాం సన్నిధతతే మధుక్షీరత్రాక్షా క్షీరద్రాక్ష మధురి మధురీనా ఫణితయ పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ చంద్రవంకం ధరించి ఉంటారు ఎందుకది ఆ తదీనాటి చంద్రరేఖ సరదా ఏమిటి వాళ్ళిద్దరికి అంటే చంద్రరేఖని ధరించడం వెనక ఉన్నటువంటి తత్వము వేరు ఎందుకు అంటే వాళ్ళు కామాతీతులు సుమా అని చెప్పడం కోసం చంద్రవంక పెట్టుకుంటారు చంద్రోద్భాసి శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్ కృత సుందరాంబరధరే త్రైలోక్య సారీ హరి మోక్షార్థం కురుచిత్త వృత్తిమస్తూ అంటారు చంద్రోద్భాసిత శేఖరి కాలం నడుస్తోందని గుర్తు ఏమిటంటే చంద్రుని యొక్క ఎదుగుదల తరుగుదల దృష్టిలో పెట్టుకుని తిరిగి చెప్తాం ఇప్పుడు ఇవాళ ఉందనుకోండి ఏదో పుష్యమాసే శుక్లపక్షే షష్టిమ్యాం వాసర భానువాసరే అని చెప్పాం రేపు శుక్లపక్షే సప్తమిమ్యాం అంటామంటే ఇంకో కళ పెరిగింది ఇంకో కళ పెరిగితే కాలం కదిలిపోయింది కాలం కదిలిపోతే నా ఆయుర్దాయం తగ్గిపోయింది ఒక్క కళ పెరిగింది అనుకోండి ఇవాళైపోయి రేపు వచ్చింది అనుకోండి నా ఆయుర్దాయంలో ఒక రోజు అయిపోయింది అంటే నేను మృత్యువుకి దగ్గర పడిపోతున్నాను అం చంద్రుని యొక్క కళలు పెరిగి తరుగుతూ ఉంటే మాసములు కదిలిపోతాయి మాసములు కదిలిపోతే ఆయువు పెరిగిపోతుంది అందుకే ఆయుర్ణశ్యతి పశ్యతాం ప్రతిదినం వనం ప్రత్యాయం దిగతా పునర్న దివసాహ కాలు జగద్క్షక లక్ష్మీ స్థూయతరంగులం జీవితం తస్మాన్ అంటారు ఆయన అలా కాలం వెళ్ళిపోతోందని చెప్పి ఆయన మృత్యువు చేత ఆయన కాలాతీతుడు కాలమునకు అతీతముగా అలాగే ఉంటాడు అందుకే వాళ్ళిద్దరికీ జుట్టు నాకు తెలబడదు ఇద్దరి జుట్టు నల్లగా ఉంటుంది ఇద్దరు ఎప్పుడూ ఎవ్వనల్లో ఉంటారు కాలాతీతుడైన వాడెవరో వాడు మాత్రమే మనవి కూడా కాలాతీతుణ్ణి చేసి మోక్షం ఇవ్వగలడు ఇక కాలవనందు మళ్ళీ పుట్టవలసిన అవసరం పెరగవలసిన అవసరం పెరగవలసిన అవసరం నశించవలసిన అవసరం లేకుండా చెయ్యగలిగిన వాడు ఆయనొక్కడే అందుకే కాలవనకు సంకేతమైన కాలుణ్ణి చంపిన పుట్టుకకు కారణమైన కాముణ్ణి చంపిన ఆయన వల్ల సాధ్యం తప్ప అన్యుల వలన సాధ్యము కాదు

అందరిలో కామమును ప్రజ్వలింపచేసి జన్మకు కారణమైనటువంటి మన్మధుణ్ణి కంటిమంట చేత కాల్చేసిన వాడు శివుడు అందుకే జన్మకి కారణం మరణానికి కారణం ఆయన తీసేస్తాడు అది చంద్రవంకకి గుర్తు కాలమునకు ఆయన లొంగడు సుమా అని అందుకే కాలాతీతుడు అని చెప్పడం కోసమని ఆ చంద్రవంకని ధరించి ఉంటాడు అంటే ఆయన పాదములు ఎవరు పట్టుకున్నాడో వాడు కూడా మోక్షమును పొందగలడు కాబట్టి శివ ఈ నామం ఒక్కటి చాలు అబ్బో ఎంత మంది గుండెలు బాదుకుని ఏడిచారండి ఈ నామం ఒక్కటి నా నాలుక మీద నర్తింపచేవయా రోజు కొన్ని మార్లైన ఈ నామం పలికేటట్టు చేవయ్యా అని ఏడ్చారు వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరుడి దగ్గరికి వెళ్ళి దూర్జుడి తల కొట్టుకుని అడిగాడు పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపారం భూమి స్థలంబవు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలిలోపలం శివ శివిషణోల్లాసకి శివా నీనామము సర్వస్యకరమౌ ఈ సమయం ఆ సమయం అని ఉండదు శివనామానికి అందుకే పరమ అసహ్యకరమైనది భయంకరమైనది ఏది చూసినా శివ శివ అంటారు పరమ సంతోషకరమైంది చూసినప్పుడు శివ శివ అంటారు శివనామానికి ఇప్పుడు అప్పుడు అనే ఉండదు ఎప్పుడైనా అది పవిత్రమే అటువంటి శివనామము పలకడమే గొప్ప శివ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏ కారణము చేత కూడా అసలు అమంగళమును చీనివాడు ఎవరు ఉంటాడో ఆయనే శివ అమంగళం ఎప్పుడు చేస్తాడు తప్పు ఎప్పుడు చేస్తాడు యువతల వారిని పెట్టడం ఎప్పుడు చేస్తాడు రెండు కారణముల చేతనే చేస్తాడు కామము క్రోధము ఈ రెండింటి చేత చేస్తాడు నాకేదో ఒక భయంకరమైన కోరిక ఉందనుకోండి ఆ కోరిక కోసం అవతల వాడిని ఏదో మోసం చేయడమో వాడితో కలిసి ఉండడమో ఏదో చెయ్యాలి లేదు వాడి మీద కోపం ఉందనుకోండి వాడిని బాధ పెట్టాలి కామ క్రోధములు రెండే అయితే విచిత్రం ఏంటంటే ఉన్న చోట క్రోధం ఉంటుంది ఓ కోరిక ఉందనుకోండి అది తీరకపోతే ఎవరినో ఒకటి వెతికి పట్టుకుని వీడి వల్లే తీరలేదని వాడి మీద కోపం పెట్టుకుంటాడు క్రోధమున్న చోట కామం ఉండదు అదో విచిత్రం చాలా కోపంగా ఉన్నవాడికి కామమే ఉంటుంది ఉండదు వాడికి కోరుకుండే అవకాశం ఉండదు అవి రెండు అక్క చెల్లెళ్ళైనా ఉన్న చోట క్రోధం ఉంటుంది కానీ ఉన్న చోట కామం ఉండదు శంకరుడికి కామము క్రోధము రెండూ చేయవని చెప్పడానికి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు సుమా అని చెప్పడం కోసం వేదం అయిన ఒక్కడిని సదాశివ అన్న నామంతో కీర్తించి సదా శివ ఎప్పుడూ శివుడే ఎప్పుడైనా ఒక్కసారి కోపం వస్తుందేమో రాదు నటిస్తాడు వచ్చినట్టు తండ్రి బిడ్డల్ని చక్కదిద్దడానికి నటించినట్టు నటిస్తాడు తప్ప వశపరణం అందుకే వేదాయన గురించి చెప్తూ ఈశాన సర్వ ఈశానసర్వ విద్యాం ఈ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమి అస్ పంచబ్రహ్మ మంత్ర పఠనమని చేస్తారు సత్యోజా యై నమో నమ దగ్గరి మొదలుపెట్టి ఆ పంచబ్రహ్మ మంత్ర పఠనమనందు చిట్ట చివర ఈ మాట చెప్తూ ఆయన సదాశివో ఆయనకి ఒకప్పుడు కోపం వస్తుంది ఒకప్పుడు కామం కలుగుతుందని అనుకుంటున్నావేమో అలా ఉండదు ఆయన ఎప్పుడు శాంతంగా ఉంటాడు ఎప్పుడు శాంతంగా ఉంటాడు ఎప్పుడు శుభములను మాత్రమే చేస్తాడు అసలు అశుభం అన్న మాట శివుడు ఉన్న చోట లేదు అందుకే ఆ పార్వతీదేవి దాక్షాయుడిగా శరీర త్యాగం చేస్తూ మరణవాంగ్మూలం అంటారు శరీర త్యాగం చేస్తూ చెప్పిన మాట ఏది ఉందో తిరుగులేని సాక్ష్యం దాక్షాయణిగా శరీర త్యాగం చేస్తూ లోకానికి అంతటికీ ఒక సందేశం ఇచ్చింది భవనహో శివం శివేతర అంది శివుణ్ణి భీషించిన వాడికి శుభములు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగింది శివ అన్న ఒక్క నామము పలికిన కారణము చేత సమస్త శుభములు కలుగుతాయి సదాశివో ఆయనంతా ఎల్లప్పుడూ ప్రశాంతముగా ఉండి మంగళములు చేసేటటువంటి వాడు లోకమునందు కానరాడు అంత గొప్ప దైవ స్వరూపం అంతటి శాంతమూర్తి అందుకే ఋత శంకర శులపాణి చంద్రావతంశ శివ శర్వ శర్వ అన్న నామం చేత ఆయనని కీర్తించినప్పుడు ఈ సమస్తమైనటువంటి భూమి స్వరూపంగా ఉంటాడు